లెటర్ P వాళ్ళకి ఈ 2026లో ఎలా ఉంటుంది? అసలు P అంటే ఏంటి? P stands for power. So P letter వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. అందుకే ఒక దేశానికి ప్రెసిడెంట్ అన్నా, ప్రైమ్ మినిస్టర్ అన్నా, ప్రిన్సిపల్ అన్నా, ఫిజిషియన్ అన్నా, సైకాట్రిస్ట్ అన్నా P లెటర్ స్టార్ట్ అవుతుంది. P is for knowledge. పీలో defective అంటే అప్స్ ఉంటాయి, డౌన్స్ ఉంటాయి. మొన్న ఈ మధ్య ప్రభాస్ గారికి కొన్ని ఫ్లాప్లు వచ్చాయి. నేను చెప్పాను మళ్ళా రైజ్ అయిపోతాడు, P quality down up. So P వాళ్ళకి, మామూలు వాళ్ళకి నా సలహా ఏమంటే, డబ్బులు బాగున్నప్పుడు దాచిపెట్టుకోండి, కొంచెం గ్రాఫ్ అయినప్పుడు దాచిపెట్టుకున్న డబ్బులు వాడుకోవచ్చు. పి వాళ్ళకి మంచి సర్వీస్ నేచర్ ఉంటుంది, ఎవరినైనా హెల్ప్ చేస్తారు, తెలియని వాళ్ళకి కూడా హెల్ప్ చేసే నేచర్ పి వాళ్ళకి. Like Pawan Kalyan is doing lot of service to the mankind. నాన్నగారు వీధిస్ డబ్ల్యూ పెట్టాక ఆయన పవర్ పెరిగిపోయింది. సో పి లెటర్ వాళ్ళకి 2026 ఎలా ఉంటుంది? పి అంటే 8, 2026 అంటే 10 అంటే 1, 1కి 8 శత్రువులు, 1 సూర్యభగవానుడు, 8 శని భగవానుడు. సో లెటర్ P వాళ్ళకి కొంచెం కోపం ఎక్కువ అవుతుంది, కష్టం ఎక్కువ అవుతుంది, ఏ పని చేసినా బ్రేక్స్ వస్తాయి, కొంచెం ఆరోగ్యం పాడయ్యే ఛాన్స్ కూడా ఎక్కువ. సో పి వాళ్ళు 2026లో జాగ్రత్తగా అడుగులు వేయండి. సో పీతో ఉన్నవాళ్ళు పేరు చెక్ చేసుకోండి. పేరులో నంబర్స్ బాగుంటే 2026లో అడ్డంకులు లేవు. పేరులో రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళకే 2026లో అడ్డంకులు. సో పేరు చెక్ చేసుకోండి, రాంగ్ ఉంటే నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి, మీకు చక్కటి సొల్యూషన్స్ ఇస్తాను. సో మీ full name, calling name, date of birth, నా వాట్సాప్ నంబర్ రాసుకోండి. స్క్రీన్లో ఏ నెంబర్ కన్నా వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ SMS మీకు పర్మిషన్ ఉంది, వాట్సాప్ కాల్స్ పర్మిషన్ లేదు. సో నేను మీ పేరు స్టడీ చేశాక రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ. మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే take my appointment as an emergency.